ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనకి ఇంట్లో స్నాక్స్ లేదు, ఏదైనా తినాలి అనిపించినప్పుడు మనకు అందుబాటులో ఉండేటువంటి బచ్చలాకు బజ్జీలు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇంతకుముందు వీడియోలలో కూడా మన వీడియోస్లో పోస్ట్ చేశాను, తప్పకుండా చూసేయండి ఆ వీడియో అయితే. ఇంకా అయితే నేను శనగపిండి తీసుకున్నాను. బచ్చలాకులను అయితే మంచిగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా పోసుకున్నాను అనమాట. ఆయిల్ ఒకవైపు హీట్ ఎక్కుతూ ఉంది. ఇంకా నేను శనగపిండి తీసుకొని కాస్త ఉప్పు, సోడా, మిరపొడి, కాస్త అయితే వాము కూడా వేసుకొని తగినంత వాటర్ పోసుకొని అయితే జారు పిండిలా కలుపుకున్నాను అనమాట. కాస్త చిక్కగానే ఉండాలి పిండి అనేది, లేదనుకోండి మనకి మామూలుగా ఇంకా అలా వేసామంటే ఆకులు అనేవి పేలిపోతాయి, మన పైన పడే అవకాశం ఉంది. అందువల్ల నేను గట్టిగా పిండి అనేది కలుపుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిపోయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి బచ్చలాకునైతే పిండిలో అద్ది అయితే వేసుకుంటున్నాను. మంచిగా ఎర్రగా కాయలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి బచ్చలాకు అనేది. ఇంకైతే బజ్జీలు రెడీ అయిపోయాయి. బచ్చలాకుతో ఇలా ట్రై చేసి చూడండి. ఎవరన్నా పప్పుల్లో నచ్చని వాళ్ళు బచ్చల కూరాకు ఇలా అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.